ఓం మనోజవం మారుతుల్య వేగం దితేంద్రియానం బుద్ధిమతం వరిష్టం వతాత్మజరుద్ధం శ్రీరామదూతం శ్రస్థ నమామి ఓం శ్రీ మహాగణాధిపతి నమ ఓం శ్రీ మాత్రే నమ ఓం శ్రీ గురుయో నమ వీక్షణ మహాశైనులకు నా నమస్కారం ఇప్పుడు రాశి చక్రంలో పన్నెండవ రాశి అయిన ఆఖరి రాశైన మేనరాశి గురించి తెలుసుకుందాం మేనరాశి అనగా పూర్వభాద్ర నాలుగవ పాదం ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కలిస్తే మీన రాశి అవుతుంది ఈ యొక్క రాశి అధిపతి గురుగ్రహము మరియు ఇది వీరి యొక్క తత్వం జలతత్వం విధముగా ది స్వభావ రాశి అని కూడా చెప్పవచ్చు వీరి యొక్క లక్షణాలు చూడగలిగితే సౌందర్యతనం ఎక్కువ వీరి యొక్క గుణాల్లో కానీ మనసు కానీ ఎంతో ఆప్యాయతగా ఎంతో అనురాధంగా ముఖ చిత్రాలు కూడా చాలా అందంగా ఉంటూ ఉంటారు ఒక వందలో ఎనభై శాతం వరకు ఇదే విధంగా ఉండే సూచనలు ఉన్నవి అదేవిధంగా భావోద్వేగాలు ఏ చిన్న మాట అన్నా సరే అలుగుడుతనం ఎక్కువ చిన్న చిన్న వాటికే ఎక్కువగా కోపరుతూ అలుగుతూ నాకు చెప్పలేదు నాకు చేయలేదు అని అత్తమామ మీదైనా సరే సోదరుల మీదైనా సరే స్నేహితుల మీదైనా సరే ఎవరని ఉండదు వీరికి ప్రతి ఒక్కటి అలగడమే వీరి పని కానీ వీరు చెప్తారా అన్నిటికంటే అది ఉండదు వీరికి మనసుకి నచ్చినట్టు తోచినట్టు ప్రవర్తిస్తూ ముందుకు సాగించడం అనేది చేస్తూ ఉంటారు కానీ వీరికి తినే వస్తువుల్లో కూడా చాలా ప్రేమగా ఆప్యత ఎక్కువ ఎక్కువగా భోజిస్తూ భుజిస్తూ ఉంటారు అందరిని కూడా ఎక్కువ ప్రేమతో అనురాగాలతో ఆప్యాయతతో పిలుస్తూ ఆ బంధాలకి కట్టుబడి ఎక్కువ ఉంటారు కానీ ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చిందంటే సామాన్యంగా తొలగిపోదు అసలు అయితే రాదు ఒకవేళ వచ్చిందంటే చాలా విధంగా ఇబ్బంది పెట్టే ఆ మనిషిని ఆ కుటుంబ మొత్తాన్ని అల్లకొల్లం చేసి మళ్ళీ తిరిగి వెళ్ళే సూచనలు కూడా ఉన్నవి ఈ యొక్క రాశి వారికి ప్రాధాన్యంగా చూడగలిగితే దూర ప్రయాణ సూచనలు ఉన్నవి ఏదైతే ప్రయాణం చేద్దామనుకుంటున్నారో ఫ్యామిలీతో కానీ ఒంటరికి కానీ ఈ యొక్క నెల వీరికి బాగా అనుకూలిస్తూ దూర ప్రయాణాలు చేసే సూచనలు కూడా వీరికి అద్భుతంగా కనబడుతున్నది వీరు ఉన్న నుంచి సిటీ నుంచి ఇంకొక సిటీకైనా రాష్ట్రానికైనా లేదా దేశానికైనా వెళ్ళి మంచిగా ఒక నెల పాటు ఒక వారం పాటు అన్నిటిని మర్చిపోయి సంతోషంగా గడిపే సూచనలు ఉన్నాయి మరి జంటగా అని కాదు ఒక్కడే వెళ్ళే సూచనలు ఉన్నవి సోలోగా ఎక్కువ ఎంజాయ్ చేస్తూ ఉంటారు వీళ్ళు పక్కన ఒకరు ఉంటే ఏదో ఇబ్బందికరంగా ఏదో గిట్టని వాళ్ళు ఉన్నట్టే ఉంటారు సోలో ట్రిప్ ఎక్కువ ఎంజాయ్ చేస్తూ ఎక్కువగా వెళ్ళే సూచనలు ఉన్నవి మరియు చదువులో కూడా అన్ని విధాలుగా ఈ నెల మొత్తం వీరికి రాణిస్తుందని విద్యార్థులు కూడా అనుకూలమైన సమస్యని చెప్పుకోవచ్చు విద్యార్థులు అనగా ఒక పది తరగతి నుంచి ఎంబీఏ బీటెక్ దాకా ఈ యొక్క విద్యార్థులుగా వీరికి చెప్పే సూచనలు కూడా వీరికి అనుకూలంగా వచ్చే అవకాశం ఉన్నది చదివింది గుర్తుపెట్టుకుంటూ టీచర్ని లేదా సార్ని క్వశ్చన్లు అడుగుతూ వీరి యొక్క తెలివితేటలను పెంచుకుంటూ ఇంపార్టెంట్ వంటివి తెలుసుకుంటూ చదువులో దూసుకెళ్లే విధానం కనబడుతున్నది అదే వీళ్ళ ఫ్యూచర్లో వీరికి ఉపయోగతరంగా మారే సూచనలు కూడా ఉన్నవి భార్య భర్తల మధ్యలో కూడా చిన్న చిన్న కలహాలు విభేదాలు ఏది ఉన్నా సరే సర్దు అన్ని విధాలుగా వీరికి అనుకూలమైన ఫలితాలు వచ్చి ఆ ఒక చిన్న చిన్న సమస్యలే కోర్టు మెట్లు ఎక్కేదాకా కూడా వీరికి సూచనలు ఉన్నవి వీరిలో చాలా వరకు అమ్మాయి తరపు నుంచే కొంత ఇబ్బంది ఏర్పాటు కనబడుతున్నది అమ్మాయి తరపున కనబడేది అయితే కొంత కానీ ఆ అబ్బాయి తరపున తెలియకుండానే ఎంతో ఇబ్బందికరంగా అమ్మాయిని పెట్టే సూచనలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ నుంచి ఎంతో కొంత లాభిస్తూ పని చేస్తూ వీళ్ళకి అనుకూలత సమయం అని ఈ యొక్క నలమత్తం అని చెప్పుకోవచ్చు అదేవిధముగా తల్లిదండ్రుల ఆరోగ్యం కూడా కొంత జాగ్రత్త చూపిస్తూ వాటిని ట్యాబ్లెట్ రూపంలో కానీ ఏదైనా బయటికి వివాహ విహార యాత్రకి తీసుకెళ్ళటం వంటిది కూడా చేస్తుండాలి ఎప్పుడు అదే సిచ్యువేషన్ ఉండగలిగితే వారొక మానసిక ఆరోగ్యం అనేది అదే విధంగా ఇబ్బంది అవుతూ ఉండి అట్లా కాకుండా నాలుగు పక్కలు తిప్పుతూ నాలుగు చోటల చూపిస్తూ వీరికి ఆనందంగా గడుపుతూ వంటిది కూడా చేయటం వలన వీరికి శుభ ఫలితాలు పొందే యోగ్యత కూడా అత్యద్భుతంగా ఫలిస్తుందని చెప్పుకోవచ్చు ఇప్పుడు ప్రాధాన్యంగా చూడగలిగితే ఈ యొక్క రాశివారు ఏ విధంగా అయితే ఈ ఆగస్టు మొత్తం అనుకూలిస్తుందో దానిని జాగ్రత్తగా ఉంచుకొని ముందుకు సాగేలాగా వెనకడుగు వేయకుండా వీరు చేసే ప్రతి పనిలో కూడా ఆ ఒక అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని తెలుసుకొని ముందడుగు వేస్తూ ఉండాలి వెనకడుగు కాకుండా వీరి యొక్క తత్వం చాలా సున్నితమైనది ఇతరులని ఏదే విధంగా దాటాలి తప్ప వాళ్ళని తొక్కాలి అనే విషయం అనేది వీళ్ళు ఉండదు తల్లిదండ్రులు కూడా వీరిపై చాలా ప్రేమగా చాలా మక్కువతో చాలా అపురూపంగా పెంచుతూ ఇప్పుడు ఎన్నో కష్టాలు పడుతూ ఆ ఒక ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ నల తొక్కే విషయంలో కనబడుతున్నది కాబట్టి ఈ యొక్క రాశి వారు అన్ని విధాలుగా ధైర్య సాహసాలతో విజయాలు సాధించగలుగుతారని ఈ యొక్క గ్రహస్థితులు అన్ని అనుకూలిస్తున్నాయని చెప్పదగిన సూచనలు ఈ యొక్క నాలుగు వారంలో ఈ నెల మొత్తం మొదటి వారం మరియు చివరి వారం వీరికి కొద్దిగా ఇబ్బందే కనబడుతున్నది చేసే పనుల నష్టము ఆరోగ్యంలో ఇబ్బందులు సూచనలు కనబడుతున్నాయి మరియు రెండో మూడో వారం చూడగలిగితే అన్ని విధాలుగా అనుకూలత లేకపోతే మిశ్రమ ఫలితాలు ప్రమోషన్ వంటివి వీరికి లభించే సూచనలు కూడా అన్ని విధాలుగా వీళ్ళకి సమకూర్చేలాగా కూడా ఉన్నది కాబట్టి జాగ్రత్తగా వహించి చేయటం వంటి చేయటం కూడా వీరికి శుభ ఫలితాలను పొందే సూచనలు ఉన్నాయి వీరికి చెప్పదగిన సూచన ప్రతిరోజు దుర్గా చాలిస పఠించటం ద్వారా వీరికి అన్నింట ధైర్యం వచ్చి శుభ ఫలితాలు కలిగి ఉద్యోగంలో కూడా లాభాలు చేకూర్చే విధంగా ఉంటుంది మరియు ఈ యొక్క ఆగస్టు నెలలో ఒక రెండు వారములు రెండు శనివారములు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆయన యొక్క సేవ చేసుకొని అర్చన చేసుకొని బయటికి రావటం వలన అన్నిట శుభ ఫలితాలను వీరికి అద్భుతంగా యోగిస్తాయని మనం చెప్పుకోవచ్చు వీరికి అన్ని విధాలుగా కలిసి వచ్చే తేదీలు చూడగలిగితే ఐదు పది పదిహేను ఇరవై రెండు ఇరవై ఎనిమిది ఎలాంటి శుభకార్యాలు చేయాలనుకున్న ఈ యొక్క తేదీలో మొదలు పెట్టగలిగితే వీరికి అన్ని విధాల శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు శుభం లోక సమస్త సుఖినో భవంతు